Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి అయితే తెలుసుకుందాం. రెండవ శనివారం సెలవు ఎందుకు ఇస్తారో తెలుసా? 99% మందికి తెలియని నిజం. ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి తెలుసుకోవాలనుకుంటే మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతా ఫుల్గా చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. భారతదేశంతో సహా అనేక దేశాల్లో ప్రతి నెల రెండవ శనివారం బ్యాంకులకు, ప్రైవేట్ కంపెనీలకు, ప్రభుత్వ కార్యాలయాలకు, అలాగే స్కూల్స్కి, కాలేజెస్కి హాలిడే ఇస్తారు. అయితే ఈ రెండవ శనివారమే సెలవు ఎందుకు ఉంటుందన్న సందేహం మీలో చాలామందికి వచ్చి ఉంటుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం. 19వ శతాబ్దంలో ఒక బ్రిటిష్ అధికారికి ఒక అసిస్టెంట్ ఉండేవాడు. అతను సెలవుల్లో మాత్రమే తన వృద్ధ తల్లిదండ్రులను కలిసేందుకు స్వగ్రామానికి వెళ్ళేవాడు. కొన్ని రోజులకు అది కూడా కుదిరేది కాదట. దీంతో అతని తల్లిదండ్రులే కొడుకును చూసేందుకు వచ్చేవారట. ఈ విషయం తెలుసుకున్న బ్రిటిష్ అధికారి ప్రతి నెలలో రెండవ శనివారం అతని స్వగ్రామానికి వెళ్ళడానికి సెలవు ఇచ్చాడట. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం అప్పటి నుండి అధికారికంగా సెలవు ఇవ్వడం ప్రారంభించింది. స్వాతంత్రం తర్వాత కూడా భారత ప్రభుత్వం ఈ సెలవును అనుసరిస్తూనే ఉంది. ఫ్రెండ్స్, సెకండ్ సాటర్డే గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ తెలుసుకున్నారు కదా. మీకు ఈ ఫ్యాక్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించిందో లేదో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.